హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే నోటికి రుచిగా కమ్మగా కారం కారంగా ఉండే నిమ్మకాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనము నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నప్పుడైతే అది ఊరేదాకా ఆగాల్సి ఉంటుంది కదండి. ఒక వారమైనా నిమ్మకాయ పచ్చడి పెట్టుకొని వారం దాకా అయితే తినకుండా ఉంటాం కదా, ఊరితేనే టేస్టీగా ఉంటుంది కదా. ఈరోజు నేను చూపించబోయే ఈ నిమ్మకాయ కారం అనేది చేసుకున్న వెమ్మటే తిన్నా కానీ చాలా బాగుంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక నాలుగు నిమ్మకాయలను అయితే తీసుకున్నానండి. మనం ఈ నిమ్మకాయ కారానికి ఓన్లీ రసమే యూజ్ చేస్తామన్నమాట. ఇలా తీసుకున్న నిమ్మకాయల్ని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇది మనకి వేడి వేడి అన్నంలోకైనా లేదంటే ఇడ్లీ దోశలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కట్ చేసుకున్న నిమ్మకాయల రసం అంతా ఒక బౌల్లోకి పిండేసుకోవాలి. జ్వరం వచ్చిన నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా తినాలనిపిస్తుందండి. అన్నం తినబుద్ధి కాకుండా ఉంటుంది కదా మనకి ఒక్కోసారి జ్వరం వచ్చినప్పుడు. ఇలా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది తినడానికి మనకి. ఇలా మనం రసమంతా పిండేసుకొని వడగట్టేసుకోవాలండి ఒక బౌల్లోకి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం రసాన్ని వడగట్టేసుకున్నాం కదా ఒక గిన్నెలోకి అయితే. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నేను కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం కారంగా చాలా బాగుంటుంది. మనం తీసుకుంది నిమ్మరసం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని ఒక టేబుల్ స్పూన్నర వరకు సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కొద్దిగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మెంతులు కొంచెం తక్కువగా తీసుకోండి, పావు టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. చక్కగా దోరగా వేయించేసుకొని గ్రైండ్ చేసుకున్న పొడిని ఇందులో కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇందులో ఏ తడి తగలకుండా చేసుకుంటాం కాబట్టి మనకి ఇది చక్కగా ఒక ఆరు నెలలైనా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట స్టోర్ చేసుకున్నా కానీ చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఒక చిన్న రోట్లోకి ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. తర్వాత ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ కారానికి తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్ను జీలకర్ర ఉంది కదా అది కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఈ తాలింపు అనేది దోరగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఒక ఆరు నెలలైనా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో మనకి బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ దోశలకు కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా కమ్మగా ఉంటుందండి. చక్క తాలింపు అంతా ఫ్రై అయిపోయాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ కారంలో ఈ తాలింపు అంతా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే నిమ్మకాయ కారం అయితే రెడీ అయిపోయింది కదా. చక్కగా అప్పుడుదప్పుడు చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది మనకి ఊరాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఓన్లీ నిమ్మరసంతో చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే నిమ్మకాయ కారం అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. Bye bye.